Om Namo Venkatesaya. Welcome back to my channel Tirupati. ముందుగా మీ అందరికీ నమస్కారాలండి. బిగ్ బ్రేకింగ్ న్యూస్, డిసెంబర్ 23, 24 సంబంధించినటువంటి సర్వదర్శనం టోకెన్లు వైకుంఠ ఏకాదశికి సంబంధించిన టోకెన్లు అనేవి పూర్తి స్థాయిలో బుకింగ్స్ అయితే క్లోజ్ అయిపోయాయి. నార్మల్గా అయితే ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకి టీటీడీ విడుదల చేస్తానని అయితే మనకు అఫీషియల్గా అప్డేట్ ఇవ్వడం జరిగింది. అయితే నిన్న అర్ధరాత్రి 11 గంటల 20 నిమిషాలకే అన్ని కౌంటర్లలో కూడా ఈ దర్శనం టోకెన్లు అనేవి టీటీడీ యాజమాన్యం వారు విడుదల చేశారండి. ప్రస్తుతం అయితే 26వ తారీఖుకు సంబంధించినటువంటి టోకెన్లు అయితే రిలీజ్ చేశారు. ఇప్పుడు మీకు స్క్రీన్ పైన నేను చూపిస్తున్నాను, చూసారా? ఇక్కడ ఉంది కదా, డిసెంబర్ 26వ తారీఖు సంబంధించినటువంటి ఉదయం 3 గంటల స్లాట్ అయితే ఇప్పుడు ఓపెన్లో ఉంది. ఎవరైనా కానీ తిరుపతిలో సర్వదర్శనం టోకెన్ వైకుంఠ ఏకాదశికి తీసుకోవడానికి వస్తున్నారో వారందరికీ కూడా ఇప్పుడు డిసెంబర్ 26వ తారీఖు టోకెన్లు మాత్రమే లభిస్తాయి. డిసెంబర్ 23, 24, 25 3 రోజుల టోకెన్లు అయితే పూర్తి స్థాయిలో బుకింగ్స్ క్లోజ్ అయిపోయాయి. దీనికి ముఖ్య కారణం ఏమిటి అంటే 23 బ్యాంక్ హాలిడే అవ్వడము, 24 ఆదివారము, 25 క్రిస్మస్ అవ్వడం వల్ల ఈ 3 రోజులు కూడా భక్తులు ఎక్కువ సంఖ్యలో తిరుపతి వచ్చి స్వామివారిని అయితే దర్శనం చేసుకోవాలని అనుకున్నారు. కాబట్టి ఎక్కువ మంది ఆల్రెడీ తిరుపతికి నిన్న రాత్రే రావటం జరిగింది. వారందరూ కూడా దర్శనం టికెట్లు నిన్న రాత్రి కౌంటర్లలో ఉండి తీసుకున్నారండి. అలాగే ఇక మరో ముఖ్యమైన అప్డేట్ ఏమిటి అంటే ఇప్పటికీ కూడా చాలా మందికి ఈ కౌంటర్ల పేర్లు తెలియదు. నేను మన ఛానల్ టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టాను. ఈ గూగుల్ మ్యాప్ కూడా మీరు తీసుకొని చక్కగా మీరు ఈ మ్యాప్ ద్వారా కూడా ఈ సెంటర్లకు వచ్చి టోకెన్లు తీసుకోవచ్చు. తిరుపతిలోని శ్రీనివాసం కాంప్లెక్స్, రెండోది విష్ణు నివాసము, మూడోది భూదేవి కాంప్లెక్స్, నాలుగోది గోవిందరాజ్ చౌల్ట్రీస్, ఐదోది ఇందిరా మైదానము, జెడ్పీ హై స్కూలు జీవకోన ఆరవది, ఏడవది ఎంజీఎంసిహెచ్ఎస్ రామానాయుడు స్కూల్ దగ్గర, ఇంకోటి ఏడవది వచ్చేసి జెడ్పీ హై స్కూల్ ఎంఆర్పల్లి, ఎనిమిదవది వచ్చేసి శ్రీ రామచంద్ర పుష్కరిణి అండి. ఈ 8 చోట్ల కూడా ప్రస్తుతానికి అయితే తిరుపతిలో మీకు కౌంటర్లు ఓపెన్ చేసి చక్కగా మీకు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకొక ముఖ్యమైన అప్డేట్ ఏమిటి అంటే రేపటి రోజు దర్శనం సేవా టోకెన్లు కలిగిన భక్తులు మాత్రమే గదులు నమోదు చేసుకోవాలని టీటీడీ స్పెసిఫిక్గా చెప్పడం జరిగింది. అంటే ఎవరికైతే కనుక రేపటి దర్శనం టికెట్లు ఉంటాయో వారు మాత్రమే ఇప్పుడు ఈ రోజు ముందు రోజు వచ్చి మీరు గదులు ట్రై చేయొచ్చు. అలాగే మరో ముఖ్యమైన అప్డేట్ ఏమిటి అంటే భక్తులకు టీటీడీ యాజమాన్యం వారు ఒకటి చెప్పారండి, ఆధార్ కార్డు చూపిన భక్తులకి మాత్రమే వైకుంఠ ఏకాదశి దర్శనం టికెట్లు ఇవ్వబడును. రెండో పాయింట్, వైకుంఠ ఏకాదశి టికెట్లు పొందిన భక్తులు వాటిని మరువరాదు, చించరాదు, నలపరాదు, ఇవన్నీ ముఖ్యంగా చెప్పారు. మూడో పాయింట్, టికెట్లు పొందిన భక్తులు సాంప్రదాయ దుస్తులు మాత్రమే ధరించి దర్శనంకు రావాలను. నాలుగోది, టికెట్ల నందు పొందుపరిచిన తేదీకి ఒక్కరోజు ముందు మాత్రమే తిరుమలకు అనుమతించబడును. అలాగే ఐదో పాయింట్, భక్తులకు కోవిడ్ నిబంధనలు తప్పనిసరిగా పాటించవలను. సో ఇవండి ఇప్పుడు కోవిడ్ రూల్స్ కూడా ఫాలో అవుతున్నారు. ప్రస్తుతానికైతే చక్కగా మాస్కులు వేసుకొని రావాలి, ఇది కంపల్సరీ అని ఇప్పుడు వాళ్ళు క్లియర్గా చెప్పారు. ప్రస్తుతానికైతే కోవిడ్ వ్యాక్సిన్ అట్లాంటివి ఏమీ చెప్పలేదు. నిబంధనలు అంటే ఖచ్చితంగా కొంచెం దూరం పాటించాలి, అలాగే మాస్కులు వేసుకోవాల్సిందిగా వారు విన్నపించడం జరిగింది. అలాగే నేను క్లియర్గా మళ్ళీ ఈ వీడియో ముగించే ముందు చెప్తున్నాను, డిసెంబర్ 23, 24, 25 తారీఖు సంబంధించిన వైకుంఠ ద్వార దర్శన టికెట్లు అనేవి పూర్తి స్థాయిలో ఆఫ్లైన్ బుకింగ్స్ క్లోజ్ అయిపోయాయి. ప్రస్తుతానికైతే 26 రన్నింగ్ అవుతుంది. ఎవరైనా కానీ ఇప్పుడు వస్తే 26వ తారీఖుది మీకు లభిస్తాయి. అలాగే కౌంటర్లు అయితే ప్రస్తుతం అయితే ఫ్రీగానే ఉన్నాయి, పెద్ద రష్ ఏమీ లేదు. దయచేసి ఈ విషయం తెలుసుకోగలరు. సో ఈ వీడియోతో పాటు ఎప్పటికప్పుడు లైవ్ అప్డేట్స్ నేను మీ ముందుకు తీసుకురావడానికి నా వంతు ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాను. ఈరోజు ఛానల్లో టచ్లో ఉండడం మర్చిపోవద్దు. Thank you so much for watching this video. Thank you one and all.